Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం అయితే మా ఇంట్లో అయితే స్టార్ట్ చేసేసాము. సో దానికి సంబంధించి మొత్తం అయితే పూజా సామాగ్రి కానివ్వండి, సెటప్ అంతా సెట్ చేసి పెట్టేసుకున్నాము. అమ్మవారికి సంబంధించి మనకి ఏవైతే కావాలో అన్నీ ముందుగా రెడీ చేసుకుంటే మనకి టెన్షన్ అనేది ఉండదన్నమాట. సో అమ్మవారికి అలంకరణ కూడా పూర్తయిపోయిందండి. ఫస్ట్ వచ్చేసి మనం మార్నింగ్ లేవగానే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని మంచిగా స్నానం చేసి ఫస్ట్ మనకి ఏ దేవుడైతే ఉన్నారో ఆ దేవుడికి పూజ చేసేసుకొని మనం వంట అయితే స్టార్ట్ చేసేసి, వంట కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇక్కడ అమ్మవారికి ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాము. సో అలా అమ్మవారికి అయితే మొత్తం సెటప్ అయితే చేసేసుకున్నాం అనమాట. పండ్ల దగ్గర నుంచి మనము పెట్టవలసిన శారీ కానివ్వండి మొత్తం అనమాట. సో అలా పైన మా దేవుడికి ఫస్ట్ పూజ అయితే చేసేసాము. ఆ తర్వాత అమ్మవారికి అయితే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మా తోడుకోడలు నేను కలిసి అయితే పూజ స్టార్ట్ చేసేసామన్నమాట. సో ఎవ్రీ ఇయర్ లాగానే మా తోడుకోడల్ని అయితే పిలిచాను, తను కూడా వచ్చేసారు. సో అలా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా ఇది లోపల బెడ్రూమ్లో చేసామండి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఏంటంటే బయట హాల్లో చేసాము. కాకపోతే అది కొత్త ఫ్రిడ్జ్ రావడం వల్ల అది కొంచెం వెడల్పు ఎక్కువ ఉండి అక్కడ ప్లేస్ కంజెస్టెడ్గా ఉందని చెప్పి లోపల చేయాల్సి వచ్చింది. కాకపోతే ఇక్కడ కొంచెం లైట్ వేసాము, కానీ కొంచెం లైటింగ్ ఫోకస్ మా మీద పడడం వల్ల కొంచెం డిమ్గా అనిపిస్తుంది అనమాట వీడియో. సో కొంచెం క్లారిటీ అనేది లేదనమాట. సో మాకు తీయడానికి కూడా వీడియో ఎవరు లేరు. సో అందుకోసం ఒక చోట అట్లా పెట్టేసి వీడియో అయితే క్యాప్చర్ చేశానన్నమాట. సో తనైతే పూజ స్టార్ట్ చేసేసారు. ఇంకా దానికి సంబంధించిన పూజా కార్యక్రమానికి సంబంధించిన ఆ పుస్తకంలో మనకి కథ అనేది ఉంటుందన్నమాట. 108 స్తోత్రాలు కానివ్వండి, పూజకు సంబంధించిన మొత్తం కథా విధానం మొత్తం తను స్టార్ట్ చేశారు. సో నేను అలా తను చెప్పింది మొత్తం పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. మనకేంటంటే ఈ పూజకి స్టార్ట్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, కానీ దానికి బిఫోర్ మనకి మొత్తం సెట్ చేసుకోవడం కానివ్వండి, వంట అవన్నీ చాలా టైం తీసుకుంటుందండి. అది మొత్తం కంప్లీట్ అయ్యాక మనకి హాఫ్ అన్ అవర్ లోపే పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో మేము 11:30కి స్టార్ట్ చేస్తే 1:30 అట్లా అయిపోయిందనమాట. సో ఇంకా పూజ అయితే దేవుడి దయ వల్ల మంచిగా అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసాము. సో అలా ఎవ్రీ ఇయర్ అయితే అమ్మవారిది మిస్ అవ్వకుండా అయితే పూర్తి చేసుకుంటూనే ఉన్నానన్నమాట వరలక్ష్మి వ్రతం అనేది. అలా అదృష్టం కూడా ఉండాలండి అలా కంప్లీట్ చేసుకోవడం అనేది కూడా. సో ఆ విషయంలో అయితే నేను చాలా లక్కీ అనే ఫీల్ అవుతానన్నమాట. సో అలా అమ్మవారికి అయితే పూజ కంప్లీట్ చేసేస్తున్నాము. సో దానికి సంబంధించిన పూజ ఏంటంటే శ్రావణ మంగళవారాలు అయితే కొంచెం టైం తీసుకుంటుంది. వరలక్ష్మి వ్రతానికి ఏంటంటే ఎక్కువ స్టోరీ అనేది ఉండదు, కొంచెమే కథ ఉంటుంది కాబట్టి తొందరగానే పూర్తి చేసేయచ్చు అనమాట. సో అలా పూజ అనేది కంప్లీట్ చేస్తున్నాము. మా తోడుకోడలు చాలా ఓపిక అండి. అసలు ఆవిడ మంచిగా పాపం దగ్గరుండి ప్రతిదీ మనకి చెప్పడం కానివ్వండి, చాలా బాగా మంచిగా ఒక ఫ్రెండ్ లాగా చాలా బాగా ఇద్దరం కలిసి ఉంటామన్నమాట. సో అలా తను మొత్తం అది పూర్తి కథ చదువుతూ ఉన్నారు. నేను మొత్తం దానికి సంబంధించి కార్యక్రమం అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో అలా ఎవ్రీ ఇయర్ ఇద్దరం కలిసి అయితే పూజ అయితే అలా కంప్లీట్ అయితే చేసేస్తాము. సో మా హస్బెండ్ అయితే యాజ్ యూజువల్గా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. మా భవ్య కూడా వాళ్ళకి ఏంటంటే వరలక్ష్మి వ్రతంకి హాలిడే అయితే లేదు. సో మా భవ్య అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా జాను అయితే ఖచ్చితంగా సెలవు అయితే పెడుతుంది అనమాట. తనకి చాలా ఇష్టము ఇలా పార్టిసిపేట్ చేయడము. సో అందుకోసం అని చెప్పి తను ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళలేదన్నమాట. మార్నింగ్ నుంచి తను నాకు చాలా హెల్ప్ చేస్తుంది. మార్నింగ్ సేమ్ లేచినప్పటి నుంచి మంచిగా రెడీ అయిపోయి గడపలకి పసుపు పూయడం కానివ్వండి, ముగ్గు వేయడం కానివ్వండి, నాకు ప్రతిదీ చాలా హెల్ప్ చేస్తుందండి మా చిన్న పాప. తనకి ఇలాంటివంటే చాలా ఇష్టం అనమాట. మంచిగా ఇలా కార్యక్రమాలు ఇంట్లో ఏమైనా దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు జరిగితే తను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అసలు తనకి ఎంత ఇష్టమో హాలిడే తీసుకొని ఇంట్లో అలా పార్టిసిపేట్ చేయడము. మా భవ్యని లీవ్ పెట్టమని, సెలవు తీసుకోమంటే అసలు అది క్లాసెస్ పెరిగిపోయాయి కదా, అసలు మాట వినదనమాట. సో ఖచ్చితంగా స్కూల్కి అయితే మిస్ అవ్వకుండా వెళ్ళిపోతుంది. ఇంకా తప్పదు కదండి, ఇంకా అందుకోసం అయితే ఇంకా దాన్ని ఫోర్స్ అయితే నేను చేయను అనమాట. సో అలా పూజకు సంబంధించి అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా మ్యాక్సిమం అయితే అయిపోవచ్చింది. ఇంకా మనకి ఆ పూజ అయిపోతే ఇంకా మనం దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టి మనం దేవుడికి ఏవైతే నైవేద్యం ప్రిపేర్ చేసామో అవి తీసుకొచ్చి నైవేద్యం పెట్టేయడమే అనమాట. సో మనం ఏదైతే శారీ మనం పెట్టాలనుకున్నామో దేవుడికి ఆ శారీ కానివ్వండి, మనం చేసిన నైవేద్యాలు అవన్నీ ముందు పెట్టి మొత్తం మనము హారతి ఇచ్చేసి కంప్లీట్ చేసేయడమే. చాలామందికి తెలుసు, కాకపోతే ఇది జనరల్గా నేను చెప్తున్నాను. సో అలా దేవుడికి సంబంధించి కార్యక్రమం అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాము. సో అలా మా తోడుకోడలు మొత్తం ఇంకా ఫాస్ట్గానే చేసేసారు. సో లాస్ట్కి అయితే ఇంకా మనము హారతి ఇవ్వడమే మిగిలిపోయింది. సో అలా ఎవ్రీ ఇయర్ అయితే వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసేసుకోవడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి అసలు అమ్మవారి దయ ఉంటే మనకి ఎటువంటి కష్టాలు అయితే రావన్నమాట. చాలా మంచిగా ఉంటుంది, మనకి హ్యాపీనెస్ ఉంటుంది అనమాట లైఫ్లో. సో అందుకోసమే నేనైతే మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ఈ అమ్మవారి పూజ అయితే చేసుకుంటాను నేను. సో ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మా చెప్పాను కదండి అవన్నీ నైవేద్యానికి సంబంధించినవి అవన్నీ తీసుకురావడానికి అని చెప్పి లేచి ఇంకా అవి ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా లాస్ట్లో వచ్చేసి హారతి ఇచ్చేసి ఇంకా మళ్ళీ బత్తీలు అవి ముట్టించేసి కంప్లీట్ చేసేస్తున్నాం అనమాట. సో మనం ఏవైతే పూజ చేసామో పువ్వులతోటి అవన్నీ లాస్ట్లో మనం ఏం చేస్తామంటే ఆ పువ్వు తీసుకొని మన తలలో పెట్టేసుకోవడము, అమ్మవారికి మనము అక్షింతలు పసుపు కుంకుమతోటి మనము అర్చన చేస్తాం కదా, ఆ కుంకుమ మనం పెట్టుకోవడం కానివ్వండి, అవన్నీ చేస్తే చాలా మంచిది లాస్ట్లో. సో అందుకోసం అని చెప్పి అది కంప్లీట్ చేసేస్తున్నాము. సో అలా పూజా విధానం అయితే అలా ఉంటుందండి. చాలామంది అంటే మేమైతే ఇలా చేస్తాము, మరి చాలామంది డిఫరెంట్గా కూడా మేబీ చేస్తుండొచ్చు. సో అలా మా పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోవచ్చింది. సో ఇంకా అలాగే ఈవినింగ్ ఏంటంటే మనకి పిలిచిన వాళ్ళు ఉంటారు కదా ముత్తైదువులు, ఇంకా వాళ్ళని కూడా మనం పిలవడము, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, అది ప్రతి ఒక్కరికి రొటీన్ కార్యక్రమం ఇది. సో చాలామంది ఏంటంటే ఈవినింగే పిలుస్తారనమాట తాంబూలానికి. సో నేను కూడా అలాగే రొటీన్గా తాంబూలానికి ఈవినింగే పిలిచాను. సో మనకేంటంటే మినిమం 7:30 8 అవుతే కానీ తాంబూలానికి రారనమాట. ఎందుకంటే బిజీ బిజీగా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ప్రతి ఒక్కరింటికి తాంబూలానికి ముత్తైదువులు వస్తారు కదా. మినిమం ఒక 5 మెంబర్స్కి అయితే మనం తాంబూలం అనేది ఇచ్చుకోవాలి. సో అది మనకి లిమిట్ అని ఏం లేదు, మన ఇష్టం, మనం ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు అనమాట. మన స్తోమతను బట్టి ఒక 10 మంది 15 మందికి కూడా ఇవ్వచ్చు. సో అలా మాకైతే ఇంకా ఈవినింగ్ అందరూ వచ్చి తాంబూలము అవన్నీ తీసేసుకొని అంతా కంప్లీట్ అయ్యేసరికి చాలా లేట్ నైట్ అయిపోయిందండి. సో ఇంకా అలా అమ్మవారి దగ్గర కుంకుమ అది తీసేసుకొని పెట్టేసుకొని మనకి పుస్తలకు కూడా పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటాము. సో అలా సక్సెస్ఫుల్గా అయితే మా వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇలా పూజ అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత కొంచెం సేపు అయితే రిలాక్స్ అయ్యాము మేమిద్దరము. సో రిలాక్స్ అయిపోయి ఇంకా ఆల్రెడీ 1:30 దాటిపోయింది. సో ఇంకెలాగో నైవేద్యం పెట్టేసాము, ఇంకా ఆకలేస్తుంది అనమాట. మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా. సో అందుకోసం అని చెప్పి ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేసాము తిందామని చెప్పి. సో మేమేం లేదండి, స్పెషల్ వచ్చేసి పులిహోర, పాయసము, వడలు చేసాము. సో ఆల్రెడీ వడల కోసమని పిండి నానబెట్టాము. ఆ పిండి ఏంటంటే మిక్సీలో వదగదని చెప్పి ఇంకా అది పక్కన పెట్టాము, బయట మరపట్టించుకొద్దామని చెప్పి. ఆలోపు ఇక్కడ సేమియా పాయసము, పులిహార, వంకాయ కూర, చిక్కుకూర పప్పు ఇవి అయితే చేసామన్నమాట. సో అవే ఇంకా దేవుడికి నైవేద్యం అయితే పెట్టేసాము. సో నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇంకా మేమైతే తినేసామండి. తినేసిన తర్వాత ఇంకా రిలాక్స్ అయ్యాక అవి వడలైతే చేద్దామని చెప్పి ఇంకా తినేస్తున్నాము. సో అలా మా ఇంట్లో అయితే ఈ స్పెషల్ అయితే చేసాము. ఇంకా చాలామంది 6 రకాలు అలా చేసుకుంటారు, 9 రకాలు చేస్తారు. అట్లా ఎవరు ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు అలా ప్రిపేర్ చేసుకుంటారనమాట ఐటమ్స్ని. సో మేమైతే ఇవే చేసాము. సో అలా మేమైతే ఇంకా 1:30 దాటిపోయింది కదా, ఆకలేసేస్తుందని చెప్పి ఇంకా తినడానికి స్టార్ట్ చేసేసాము. ఇంకా మా తోడికోడలు కూడా తినేస్తుంది, నేను కూడా తినేసి కొంతసేపు అయితే కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాం అనమాట. ఇంకా తర్వాత ఎలాగో ఇంకా వడలు వేయాలి కదా అని చెప్పి మళ్ళీ అవి స్టార్ట్ చేసి అవి మళ్ళీ చేసేసరికి ఒక 1 అవర్ అయితే ఈజీగా పట్టింది. సో అవన్నీ చేసేసిన తర్వాత ఇంకా మళ్ళీ మనకేంటంటే ఈవినింగ్ ముత్తైదువులకి వాయినాలు ఇవ్వాలి కాబట్టి ఇంకా ఆ ప్రాసెస్ కూడా చూసుకోవాలి. ఇంకా అందుకోసమని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇంకా వడలైతే మా తోడికోడలు అయితే వేసేసింది. సో ఆ వేసేసిన తర్వాత కొంచెం సేపు ఒక 1 అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ మొత్తం మళ్ళీ ఇల్లు నీట్గా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి, సో మళ్ళీ దేవుడికి మనం ఈవినింగ్ పూట మళ్ళీ దీపారాధన అయితే చేస్తాం కదా. సో అలా చేసేసుకొని ఇంకా అందరికీ ముత్తైదువులకైతే పిలుచుకున్నాను అనమాట. సో మా తోడుకోడలు అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసారు. ఇంకా మా చిన్న పాప వచ్చేసి ఎవరికైతే మనం ముత్తైదువులకి వాయినాలు ఇవ్వాలో అవన్నీ మా చిన్న పాపకి రెడీ చేయమని చెప్పాను. అది మంచిగా కవర్లలో వేసి శుభ్రంగా అన్నీ రెడీ చేసి ఇచ్చేస్తుంది అనమాట. దానికి చాలా ఇష్టం అలాంటి పనులు చేయడం అంటే. సో లాస్ట్ ఇయర్ కూడా అదే మొత్తం రెడీ చేసి పెట్టేసింది. సో ఆలోపు నేను మొత్తం ఇంట్లో ఏదైతే పని ఉందో అదన్నీ చేసేసుకున్నాను అనమాట. మనకి ఇలా వంటలు చేసినప్పుడు తెలుసు కదండి, ఇన్ని అంట్లు అయితే పడిపోతాయి, ఇంకా అవన్నీ కడగాలి, మొత్తం సర్దేసుకోవాలన్నమాట. సో అందుకోసం అని చెప్పి తను అవన్నీ చేసేసిన తర్వాత మళ్ళీ అవన్నీ సెట్ చేసుకొని అన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. సో మా పాప ఏదో చెప్తుంది మా తోడుకోడలతో. సో అలా మా తోడుకోడలు అయితే చాలా బాగా వేస్తారండి చేతితోటే అలా. నాకైతే అసలు అలా వేయడం రాదనమాట. చాలామంది కవర్ మీద ఇట్లా ఆయిల్ పూసి వేస్తారు, కానీ తినేమో చేత్తోనే ఇట్లా తీసేసుకొని వేసేస్తున్నారనమాట. సో అలా అందరికీ టెక్నిక్ అనమాట. నాకైతే అలా రాదు వేయడము. సో తను ఇక్కడ వేసేస్తుంది. ఇంకా మా చిన్న పాపకి చెప్పాను వెళ్ళి అవి సర్దేసేయమని చెప్పి. అప్పటికే 2:30 దాటిపోయిందండి. ఇంకా మళ్ళీ మనకేంటంటే టైం అనేది తెలియదు అనమాట, ఇలాగే గడిచిపోతూ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ మళ్ళీ హడావుడి అయిపోతుంది అనమాట. సో అందుకోసమని చెప్పి ఇంకా మా పాపకు చెప్పాను వెళ్ళి సర్దేసేయమని చెప్పి. సో ఫైనల్గా అయితే మా అమ్మవారికి మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా అమ్మవారి లుక్ అయితే ఇదండి. చూసారా ఎంత అందంగా ఉందో అమ్మవారు. అసలు అమ్మవారికి అలంకరణ ఇంపార్టెంట్ అండి. ఎంత ముద్దుగా ఉంటుందో అసలు అమ్మవారికి పూజ అయిన తర్వాత. సో మనం పెట్టిన అలంకరణ పువ్వులు కానివ్వండి, నగలు కానివ్వండి, అసలు ఎంత అందంగా కనిపిస్తుందో అమ్మవారు అయితే. నాకు చాలా ఇష్టము ఇలా అలంకరించడం అమ్మవారిని. సో అలా పూజ అయిన తర్వాత మొత్తం అయితే వీడియో క్యాప్చర్ చేశాను. సో ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నాను అనమాట ఆన్లైన్లో ఆ కర్టెన్ అనేది. సో ఇలా పూజలు చేసినప్పుడు బ్యాక్ సైడ్ డెకరేషన్కి బాగుంటుందని చెప్పి. సో అలా అమ్మవారిది అయితే పూజ ఇట్లా కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. సో ఇప్పుడు మేము నైవేద్యం పెట్టేసాం కాబట్టి ఇంకా తినేయచ్చు అని చెప్పి ఆల్రెడీ తినేసామన్నమాట. సో అలా మా అమ్మవారి పూజనైతే ఇలా సక్సెస్ఫుల్గా మేము ఇద్దరం కలిసి కంప్లీట్ చేసేసుకున్నామండి. సో ఇంకా మా చిన్న పాపకేమో అసలు నిజంగా చాలా ఇష్టం అండి ఇట్లా మంచిగా కూర్చొని మాకు అన్నీ సెట్ చేసి ఇవ్వడం కానివ్వండి, మంచిగా మాకు హెల్ప్ చేయడం కానివ్వండి, చాలా చాలా ఇష్టం మా చిన్న పాపకి. సో మా తోడుకోడలేమో ఇక్కడ ఇంకా పాపం వడలు వేస్తూనే ఉన్నారు. సో అలా హాఫ్ అన్ అవర్ ఏబోనే పట్టింది తనకు అవన్నీ వేయడానికి. సో తను ఇలా వేస్తూ ఉంటే ఇంకా మా చిన్న పాపకు చెప్పాను, నువ్వు లోపల అవి సెట్ చేసేసే అని చెప్పి. చూసారా ఎంత బాగా వచ్చాయో మా రౌండ్గా చిన్న చిన్న వడలు. సో చూసారా మా పాప ఎంత బాగా లోపల కూర్చొని అన్ని వాయినాలకి రెడీ చేస్తుందో కవర్లలో. సో ఆడపిల్లలకి అలా చెప్తే అన్నీ నేర్చేసుకుంటారండి. మనం ఇలా చిన్నప్పటి నుంచి పద్ధతులు నేర్పిస్తే మొత్తం తెలుస్తాయి వాళ్ళకి. సో అలా మా పాపకి మొత్తం ఏ పూజకి ఎలా ఏంటి అని చెప్పి ప్రతి విషయం తెలుసు అనమాట. ఇంకా వినాయక చవితి వచ్చినప్పుడు కూడా అలాగే మొత్తం ఇంట్లో చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా ఇష్టం వినాయక చవితి అంటే మా చిన్న పాపకి. సో అలా అన్నీ సెట్ చేసి పెట్టేస్తూ ఉంది. నేను ఇంకా ఈరోజు యాక్చువల్గా మాకు వాటర్ వస్తాయన్నమాట 7 o'clockకి. ఆ వాటర్ పట్టేసి ఇంకా కింద మా వాళ్ళు వీళ్ళు మా గల్లీ వాళ్ళు అనమాట. సో ఇంకా వీళ్ళకి ఇచ్చేసిన తర్వాత మనం రెడీ అయిపోయి మాకు ఎవరైతే వాయినానికి పిలిచారో అక్కడికి వెళ్దామని చెప్పి ఇంకా నేను వీళ్ళకైతే ఫస్ట్ తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇంకా వీళ్ళకి తాంబూలం అయిపోయిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయేసరికి 8 అయిపోయింది. ఇంకా అక్కడ మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకొని మేము మళ్ళీ ఇంటికి రావాలి అంటే ఎవ్రీ ఇయర్ 9 o'clock అయిపోతుందండి వాయినాలు మొత్తం తీసుకొని ఇంటికి వచ్చేసరికి. సో మాదే ఇంకా లాస్ట్, మళ్ళీ మా ఇంట్లో తీసుకునేసరికి వాళ్ళకి 9:30 అట్లా కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇలా ఈవినింగ్ పూట వాయినాలు ఇచ్చుకోవడము చాలా లేట్ నైట్ అయిపోతుంది అందరికీ. 7కి అట్లా స్టార్ట్ చేస్తారు, 9:30 10 వరకు ఇచ్చుకుంటూనే ఉంటారనమాట వాయినాలు అనేది. మార్నింగ్ కూడా ఇవ్వచ్చు, కాకపోతే చాలామంది ఎందుకు ఈవినింగే ఇచ్చుకుంటారు వాయినాలు. మార్నింగ్ పూజ చేశాక మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పూజ చేసుకొని అందరికి పిలిచి వాయనం ఇస్తారనమాట. సో అలా వీళ్ళిద్దరికైతే ఇంకా వాయనం ఇచ్చేయడం అయిపోయింది. ఇంకా నేను కూడా వెళ్ళిపోయి రెడీగా తొందరగా వాళ్ళ దగ్గర తీసేసుకుని వస్తే బాగుంటుందని చెప్పి ఇంకా నేను రెడీ అవుతున్నాను అనమాట. తిను వచ్చేసి కింద పద్మ, తను వచ్చేసి నవనీత అనమాట. చూసారా వాడు ఎట్లా చూస్తున్నాడు బుడ్డోడు. ఎప్పుడు అమ్మని అతుక్కొనే ఉంటాడు వాడు, అసలు ఎవరి దగ్గరికి తొందరగా రాడనమాట. సో అలా లాస్ట్ టైము దీనికి పద్మ అనే ఆవిడికి అమ్మవారు ఒంట్లోకి కూడా వచ్చిందండి. అప్పుడు ఒక వీడియో కూడా పెట్టాను నేను. సో ఇలా నేను వచ్చాను, ఇక్కడ 4 మెంబర్స్ ఉన్నారు. ఆ 4 ఫ్యామిలీస్ దగ్గర మొత్తం వాయనం అయితే తీసేసుకున్నాను అనమాట. ఈ పెద్ద ఆవిడ దగ్గర అందరూ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు పెద్ద ఆవిడని చెప్పి. ఇది వీళ్ళ ఇంట్లో వీళ్ళు ఏంటంటే ఇలా బొమ్మను పెట్టి డెకరేట్ చేస్తారనమాట. సో మాకు ఆనవాయితీ లేదు, ఓన్లీ కలశం కాబట్టి మేము అలా డెకరేట్ చేసాము. సో చాలామంది చాలా బాగా డెకరేట్ చేసి అమ్మవారికి అలంకరణ చేసుకుంటారండి. సో వీళ్ళు మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మా వదిన, మా మరదలు అందరూ అనమాట. సో వీళ్ళు టెనెంట్స్ కానివ్వండి, ఇక్కడ కింద వాళ్ళు మొత్తం కలిసి ఇక్కడ పూజ దగ్గర మేమందరము ఇట్లా వీడియో అయితే తీసుకున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి నేను కూడా వాయనం అయితే తీసుకున్నాను అనమాట. వీళ్ళ దగ్గర మొత్తం వాయనం తీసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు మా ఇంటికి వచ్చారు. సో అలా ఇక్కడే మాకు 9 అయిపోయిందండి, ఆల్మోస్ట్ 9 o'clock అయిపోయింది. ఇంకా అసలు పూజలు అంటే ఇంక ఇలాగే ఉంటాయి కదండి, తప్పదనమాట. సో అందుకోసం అని చెప్పి ఇంకా అలాగే తీసేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. నాతో పాటు వీళ్ళందరూ వచ్చేసారనమాట. సో అలా ఒక కొంచెం సేపు అయితే రిలాక్స్ అయిపోయారు. ఇంకా 10 మినిట్స్ అలా కూర్చొని ఇంకా వీళ్ళకి కూడా వాయనం అయితే ఇచ్చేసాను. సో అలా ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసామన్నమాట. సో ఇలా కొంతసేపు అయితే రిలాక్స్ అయిపోయారనమాట. అయిపోయిన తర్వాత ఇంకా మా దేవుడి దగ్గర కూడా వీళ్ళు వచ్చి అక్షింతలు వేసి దండం పెట్టేసుకొని ఆశీర్వాదం తీసేసుకున్నారు. యాక్చువల్లీ ఈ శారీ వచ్చేసి నేను దేవుడి దగ్గర పెట్టిందండి మార్నింగ్. యాక్చువల్లీ మనం ఏంటంటే దేవుడి దగ్గర అయితే ఏ శారీ పెడతామో ఆ శారీని మనం ఈవినింగ్ ఖచ్చితంగా కట్టుకోవాలన్నమాట. సో అది కట్టుకొని నేను వాయినాలు ఇచ్చాను అందరికీ. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా శారీ? ఇది యాక్చువల్గా ఆరెంజ్ కలరు, కానీ ఈ వీడియోలో ఎందుకో మరి పింక్ షేడ్లో కనిపిస్తుంది. కాకపోతే ఆరెంజ్కి అది షేడ్ పింక్ ఉంది, కాకపోతే ఇది వీడియోలో మొత్తం కొంచెం పింక్ షేడ్ లాగే కనిపిస్తుంది అనమాట. సో అలా మనకి ఏదైతే శారీ పెడతామో అది అలా కట్టుకొని వాయినం ఇస్తే చాలా మంచిదని చెప్పి నేను ఎవ్రీ ఇయర్ అలాగే శారీ కట్టుకొని వాయినం అయితే ఇస్తాను అనమాట. సో అందరూ థర్డ్ ఫ్లోర్ ఎక్కేసి వచ్చారు కదా, కొంచెం వాళ్ళకి ఆయాసం వచ్చింది, అందుకే రిలాక్స్గా కూర్చున్నారనమాట. సో అందుకోసమే నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ టైం దాటిపోయింది కదా, వాళ్ళకు కూడా ఇంకా లేట్ అయిపోతుంది. వాళ్ళు ఇంకొక చోటుకు కూడా వెళ్ళాలంట వాయనం కోసము. సో ఇలా అందరికీ ఇంకా చెప్పాను కదండి, లేట్ నైట్ అయిపోతుంది, నైట్ 9:30 10 కూడా అవుతుందని చెప్పి. సో ఇలా మా అమ్మవారికి అయితే అందరూ అక్షింతలు వేసి ఆశీర్వాదం అయితే తీసుకొని అందరూ దండం అయితే పెట్టుకొని వాయనం అయితే తీసేసుకున్నారండి. సో మా మరదలు, మా వదిన, మా వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. సో అలా అందరం కలిసి ఇలా ఈ వ్రతాన్ని అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాము.